పార్లమెంట్లో రాజ్యసభలో బీసీల గళాన్ని వినిపిస్తారు, బీసీలకి మంచి జరుగుద్ది, నేను బీసీలకి మేలు చేసే దాంట్లో ఆ రకంగా మరి ఆయన గళం వస్తుందని చెప్పి మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పిలిచి రాజ్యసభ ఇస్తే, మరి ఆర్ కృష్ణయ్య గారు మొన్నటికి మొన్న కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు బీసీల తరపున రాజ్యసభలో నా గళాన్ని ఇప్పిస్తా వినిపిస్తాను, కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను ఎవరికీ లొంగేది లేదని చెప్పిన వ్యక్తి ఇవాళ బీసీలందరికీ కూడా మోసం చేస్తుంతో పాటు బీసీ సంఘ నాయకులు కూడా మండిపడుతున్నారు రాష్ట్రంలో. ఇవాళ ఆయన చెప్పే సాకు చూస్తుంటే చాలా విడ్డూరంగా ఉంది. నేను తెలంగాణలో ప్రాతినిధ్యం వహిస్తున్నాను, నువ్వు ఢిల్లీకి నిన్ను రాజ్యసభకి చేశారయ్యా, రాజ్యసభ సభ్యుడిని. భారతదేశంలో ఎక్కడ ఎవరి గురించైనా మాట్లాడే హక్కు ఇచ్చారు, నీకు కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కమ్ముడిపోయిన మనిషి ఆర్ కృష్ణయ్య. ఇవాళ ఎన్నో సంవత్సరాల నుంచి బీసీల అండతోటి నువ్వు పెరిగిన వ్యక్తివు నువ్వు. కానీ చంద్రబాబు నాయుడు కొనుగోలుకి లొంగిపోయిన వ్యక్తిగా నీకు ఈ వయసులో అది అవసరమా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ బీసీల గౌరవాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తిగా మిగిలిపోతావు. చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోయే వ్యక్తి ఎవరంటే ఒక ఆర్ కృష్ణయ్య. నీకు మంచి పేరు ఉంది మొన్నటిదాకా, నువ్వే ఇంతకుముందు ఒకసారి ద్రోహం చేసావు. అప్పుడు కూడా నువ్వు తెలుగుదేశం పార్టీకి వెళ్ళి అక్కడ అధ్యక్షుడిగా ఉండి పోటీ చేసి మళ్ళీ అతని నుంచి బయటకు వచ్చి నువ్వు ఒక ఇప్పుడు అంటున్నావు నేను బీసీల తరపున పోరాటం చేయటానికి ఏ పార్టీ వేదిక లేకుండా ఉండాలనుకున్నట్టున్నావు నువ్వు. కానీ అప్పుడు ఎందుకు వెళ్ళావు నువ్వు, ఇప్పుడు ఎందుకు వచ్చావు నువ్వు? కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ప్రజలు మాత్రం క్షమించరని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా క్షమించరు. నీ పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపించకుండా అమ్ముకున్నావు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ప్రాధాన్యత ఇవ్వాలి, బీసీలకి పెద్దపీట వేయాలనే ఉద్దేశం మీద ఇవాళ మోపిదేవి వెంకటరమణ గారు కానీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, మన ఆర్ మన ఆర్ కృష్ణయ్య గారికి అయితేని, అలాగే బీరా మస్తాన్ రావు గారికి అయితేని, వీళ్ళందరినీ కూడా రాజ్యసభకు పంపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తొలిసారిగా ముఖ్యమంత్రిగా వచ్చి.
నువ్వు ఏనాడు కూడా బీసీల పట్ల ఓట్లేసే యంత్రాల్లాగా వాడుకున్నావు, కానీ ఏనాడు బీసీని రాజ్యసభకు పంపించిన వ్యక్తిగా ఉండిపోతావు. కానీ ఇవాళ బీసీలకి చంద్రబాబు నాయుడు కూడా తీరని ద్రోహం చేస్తున్నారు. ఇవాళ ఆర్. కృష్ణయ్య అయినా, మరి మోపిదేవి వెంకటరమణ అయినా, బీరా మస్తాన్ రావు అయినా ఇవాళ వీళ్ళని నువ్వు కొనుగోలు చేసి పెత్తందారులకు అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నందుకు బీసీలు మిమ్మల్ని క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా బీసీలకి ఆశించి ఏమీ కూడా వాళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశం మీద ఆయన తీసుకున్న దాన్ని వమ్ము చేసి ఇవాళ అడ్డగోలుగా నువ్వు కొనుగోలు చేసి పెత్తందారులు అమ్ముకుంటానికి నువ్వు ప్రయత్నిస్తున్నావంటే ఇది దుర్మార్గం అని చెప్పి తెలియజేస్తున్నాను. నువ్వు ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఇస్తే దీనికి అన్యాయం చేస్తున్నావు, తూట్లు పొడుస్తున్నావు అంటే ఒక పక్కన ఈ వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుల్ని కొనుగోలు చేస్తూ, ఓ పక్క రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేస్తూ రకరకాలుగా ఈ వచ్చిన నాలుగు నెలల్లో ప్రజల గుండెల్ని పిండేస్తున్నావు నువ్వు. ఏ మాత్రం కూడా ప్రజల దృష్టిని ఆలోచించకుండా, ప్రజల గురించి ఆలోచనే లేకుండా ఓన్లీ నీ లాభ సాటి కోసం నువ్వు ఏదైతే ఎంపీల్ని అమ్ముకుంటానికి మధ్యలో బేరగాడిగా అక్కడ కొంటాం, ఇక్కడ లాభానికి అమ్ముకుంటాం, ఇదే పనిగా పెట్టుకున్నావు. ఆర్. కృష్ణయ్య గారు, మిమ్మల్ని రెండు రాష్ట్రాల బీసీలు ఎవ్వరూ కూడా నిన్ను క్షమించరు, క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చరిత్రలో ఇలాంటి పని ఎవ్వరూ చేయరు, చేయలేరు. కానీ ఒక పోరాట యోధుడిగా పెద్ద పేరు తెచ్చుకున్న వ్యక్తివు నువ్వు ఈ రోజున ఎందుకు పనికిరాని పని చేసావు? ఇది చాలా దుర్మార్గమైనది, హేయమైనది అని చెప్పి నేను పూర్తిగా ఖండిస్తున్నాను.